ఫ్రెండ్స్, నేను ఊహించని ట్విస్ట్ ఏంటి అంటే క్లాన్ సభ్యులు క్లాన్ చీఫ్ ఏ క్లాన్ లో చేరుతారనుకునే సమయంలో యష్మి ఫస్ట్ సీత క్లాన్ లోకి వెళ్ళిపోతుంది. కానీ ప్రేరణ ఆఖరిలో మిగిలిపోవటం వల్ల తను ఏ టీంకి వెళ్తుంది అంటే తనకి సీత టీం అంటే ఇష్టం కాబట్టి సీత టీంలోకి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ సీత మాత్రం సీత టీంలో ఆల్రెడీ నిండిపోయి ఉండటం వల్ల యష్మి నిఖిల్ టీంలోకి వెళ్ళిపోయింది. కానీ నిఖిల్ టీంలోకి యష్మి రావటం సోనియాకి అస్సలు పడదు. అయితే ఆ ఆ ప్రోగ్రామ్ అయిపోయిందట, అంటే ఆ క్లాన్ చీఫ్ సెలెక్షన్ అయిపోయిన తర్వాత సోనియా ఆదిత్య ఓం గారు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. అయితే ఆ సమయంలో ఏం జరుగుతుందంటే అప్పుడు ఆదిత్య ఓం గారు వచ్చి అంటారు, మీ క్లాన్ కూడా బాగా స్ట్రాంగ్ గా ఉన్నారు, యష్మి కూడా చాలా బాగా ఆడుతుంది అంటే, ఆ బాగానే ఆడుతుంది, తన గురించి ఏం కాదు, అంత ఇదేం కాదు, కాకపోతే తను ఫస్ట్ ఏం చెప్పింది, నాకు బాండ్ బాండ్ ఉంటుంది, గేమ్ గేమ్ ఉంటుందండి, తర్వాత ఏమో నాకు గేమ్ ఇంపార్టెంట్ బాండింగ్ ఇంపార్టెంట్ కాదు అని చెప్పేసి మా టీంలోకి వచ్చింది, ఆ అది ఎందుకో నాకు నచ్చలేదు, తను ఫేర్గా ఫ్రాంక్గా లేదేమో అనిపించింది అంటూ అప్పుడే సోనియా యష్మి గురించి బ్యాక్ బిచింగ్ స్టార్ట్ చేసేస్తుంది అనమాట. అయితే ఆదిత్య ఏమన్నాడంటే, ఆదిత్య ఓం తను కొంచెం చాలా డిగ్నిఫైడ్ ఆదిత్య ఓం, అయితే ఏమన్నాడంటే అలా ఏం లేదు సోనియా గారు, మీ టీం చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది, మణికంఠ వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్ గా ఆడతారు కాబట్టి మీది మేము ఎక్కువ మంది ఉన్నా మీకు మంచి క్వాలిటీ మెంబర్స్ ఉన్నారు, దానికి ప్రాబ్లం లేదని. అయితే యష్మి లేనప్పుడేమో యష్మి గురించి సోనియా స్టార్ట్ చేసింది, యష్మి ఉన్నప్పుడేమో సీత గురించి స్టార్ట్ చేసింది. సీత గురించి ఏం స్టార్ట్ చేసింది అంటే, అయితే సీత గురించి ఏమంటుందంటే, సీతతో అందంట సోనియా, నువ్వు పృథ్వీను నేను ఉంటే ఎవరికి ఫేవర్ చేస్తావు అంటే, సీత అందట నాకు పృథ్వీ ఎక్కువగా క్లోజ్, సో నేను పృథ్వీకే చేస్తాను అంది. అయితే దాన్ని పట్టుకుని సోనియా ఏమంటుందంటే, ఇంకా నువ్వు బాండింగ్ చూస్తావు, ఫ్రెండ్షిప్ చూస్తావు, కానీ ఆ మంచి ఇది చూడవు, అంటే మనిషి టాలెంట్ చూడవు అంటుంది. అంటే ఏంటి, పృథ్వీకి ఇవ్వద్దు అని చెప్తుంది ఇండైరెక్ట్ గా. తినేమో తిని ఏం చేసినా కరెక్ట్, పక్క వాళ్ళు చేస్తే రాంగ్.